Hi hello seven time viewers అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈ రోజు మనం ఎక్కడ ఉన్నారని ఆలోచిస్తున్నారా? సో లేట్ చేయకుండా మనం చూద్దాం రండి నాతో పాటు. సో నేను ఎక్కడున్నానని మీరు అందరూ ఆలోచిస్తున్నారా? సో మీ అందరికీ ఒక క్వశ్చన్, నేను ఎక్కడున్నానో మీరే గెస్ చేయాలి. సో మీరు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేని కొత్త రెస్టారెంట్ అయితే నేను మీకు తీసుకొచ్చేసాను మిమ్మల్ని. లేట్ చేయకుండా చూసేద్దాం.
The ocean, memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my funland. I don't ever want to leave, I'm in a tropic club. I remember the ocean, memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my funland. I don't ever want to leave, I'm in a tropic club.
I'm in a tropic club.
So చూసారు కదా, మనమైతే ఒక కొత్త అంబియన్స్ ప్లేస్ కి అయితే మనం వచ్చేసాము. సో కొండపల్లి బొమ్మల కోసం అయితే మనం విన్నాము, బట్ కొండపల్లి కేఫ్ లోకి అయితే మనం వచ్చేసాము. సో లేట్ చేయకుండా మనం బిఎం సార్ తో అయితే మాట్లాడదాము. Hi sir, nice to meet you.
నమస్కారం అండి.
Sir, me name చెప్పండి సార్. మీ పేరు?
నా పేరు రంజిత్ అండి.
Ranjith sir, good evening sir.
Good evening.
So ఏంటి సార్ ఇంత బ్యూటిఫుల్ గా, అసలు నేనే చాలా సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యాను. కాకినాడలో ఇటువంటి ప్లేస్ చూడడం అంటే మంచి అంబియన్స్ ఇచ్చి మంచి హాస్పిటాలిటీతో చాలా బ్యూటిఫుల్ గా రన్ చేస్తున్నారు. యాక్చువల్లీ అసలు కొండపల్లి కేవ్ ఒకసారి మాకు ఒకసారి చెప్తారా సార్ అసలు మీ ఈ యొక్క రెస్టారెంట్ కోసం?
మేడం, యాక్చువల్గా కొండపల్లి రెస్టారెంట్ అనేది కొండపల్లి బొమ్మలు అందరికీ తెలిసి ఉంటాయి కదా. ఆ కొండపల్లి బొమ్మలను చూసి కాన్సెప్ట్ తోటి మా కోట గారు, యాక్చువల్గా విక్రమ్ కోట గారు, మా సిఇఓ గారు చాలా ఇంప్రెస్ అయ్యారు.
ఓకే
ఆ ప్లేస్ని ఎక్స్పోజ్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలియాలి.
ఓకే
మ్యాక్సిమం మనకి ఇక్కడ ఫారినర్స్ కూడా వస్తారు, వాళ్ళకు కూడా కొండపల్లి అనే ప్రతా ప్రాంతం తెలియాలి అని ఒక కాన్సెప్ట్ తోటి అక్కడ నుంచి సపరేట్గా కొండపల్లి బొమ్మలు తీసుకొచ్చి మొత్తం interior అట్లా చేశాం మేడం.
sir okay okay sir, very okay, so good sir.
అది దాని వెనుకున్న రహస్యం ఇదే యాక్చువల్గా.
So so ఇంత మంచి అంబియన్స్ తో ఇంత బ్యూటిఫుల్ గా అయితే ఇంత గుడ్ హాస్పిటాలిటీ కూడా విత్ హైజెనిక్ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
okay,
సో దాని యొక్క మోటివ్ ఏంటి సార్?
అవును. మోటివ్ అంటే ఏం లేదు మేడం, అది జిఆర్టీ అనేది ఎప్పుడూ స్టాండర్డ్, ఎప్పుడూ కాంప్రమైజ్ కాదు madam. We have certain standards, అందుకనే మేము ఎప్పుడు కాంప్రమైజ్ కాకుండా గెస్ట్కి ఒక సాటిస్ఫాక్షన్, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఇవ్వడానికి జిఆర్టీ ఎప్పుడు తపనగా ఉంటుంది.
Yes sir, yes sir.
అందుకోసమనే మేము ఎప్పుడు స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తాం మేడం.
Yeah Sir already actually మనకైతే జిఆర్టీ గ్రాండ్ ఉంది కదా, సో దానికి మించినట్టు ఉంది యాక్చువల్లీ ఈ హోటల్ చూడగానే నాకే చాలా ఇంప్రెస్ అయ్యాను నేను.
అవునండి, జైబ్ అనేది ఒక concept hotel ma'am. It's a vibrant hotel అంటాం మేము.
Yeah
ఎక్కడ చూసినా మీకు వైబ్రెంట్ కలర్స్ ఉంటాయి. జైబ్ అనే కాన్సెప్ట్ అనేది వైబ్రెంట్, యాక్చువల్గా వైబ్ అనేది ఫస్ట్ పెట్టాము, తర్వాత జైబ్గా కన్వర్ట్ చేసాము.
yes sir yes sir yes sir okay
వైబ్రెంట్ కలర్స్ మీరు ఎప్పుడు చూసినా అబ్బా వావ్ అన్నట్టే ఉంటుంది.
yes sir
ఇదనే కాదు, మనకి ఇంకా త్రీ హోటల్స్ ఉన్నాయి వేరే ప్లేస్లో, అక్కడ కూడా ఉంటుంది.
okay
ఇది యాక్చువల్గా అవి చూసి ఇన్స్పైర్ అయ్యి ఇది జైబ్ కాకుండా జైబ్ లక్స్ అని పెట్టాం మేడం. ఇప్పుడు లగ్జరీ, కొద్దిగా లగ్జరీగా ఉండాలి, మార్కెట్కి తొందరగా రీచ్ కావాలి.
okay so దీని
ప్లస్ ఇప్పుడు ఆల్రెడీ గ్రాండ్ ఉంది, అందరూ అలవాటు పడిపోయి ఉన్నారు దాన్ని.
yes sir
GRT grand ఉంది కదా, అది అందరూ అలవాటు పడిపోయారు. కాకపోతే దానికంటే డిఫరెంట్గా ఉండాలి, దీన్ని కూడా అందరూ ఆదరించాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చి అందరికి రీచ్ కావడానికి ఇది తీసుకొచ్చాం మేడం.
yeah సో దీని యొక్క నేమ్ ఏంటి సార్?
హోటల్ పేరు వచ్చేసి Zaib Lux by G R T hotels Kakinada అండి. Yes ma'am.
So దీని యొక్క దీంట్లో ఉన్న మాకు కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ దీంట్లో వేరే ఏమేమి ఏంటి సార్ స్పెషల్స్ మాకు?
స్పెషల్ అంటే మాకు కొండపల్లి నుంచి కొన్ని రెసిపీస్ తీసుకొచ్చాం మేడం.
Okay
కొండపల్లిది రెసిపీస్ ఉన్నాయి, అదొకటి స్పెషల్, అథెంటిక్ ఉంటాయి ఫుడ్.
yeah
plus అది కాకుండా మల్టీ క్యూజిన్ కూడా మనం సర్వ్ చేస్తాం madam. Like Italian, Chinese, oriental అన్ని చేస్తాం.
okay through over India foods అన్ని మనం.
Yes, throughout international wide చేస్తాం.
Yeah yeah good sir, good. And మేము రీజనబుల్ ప్రైజెస్ అని కూడా విన్నాం సార్, సో దానికోసం కూడా మీరు చెప్పండి ఒకసారి.
ఎస్ మ్యామ్, ఎస్ మీరు ఇప్పుడు grand comparison grand reasonable కొద్దిగా తక్కువ ఉండొచ్చు, అంతా దానంత కాకపోయినా కొద్దిగా ఒక మీకు ఒక మెనూ వచ్చింది అనుకోండి, one fifty rupees here and there the differentiation, but standards మొత్తం సేమ్ ఉంటాయి మేడం.
Yeah yeah okay
అలా ఏం లేదు, రీజనబుల్ అంటే it's reasonable, but note that.
yeah okay so discount అంటూ ఏమన్నా ఉందా సార్ దీంట్లో ఇప్పుడు?
Yes madam, ఇప్పుడు ఇనాగ్రేషన్ ఆఫర్ కింద మనం ఇనాగ్రేషన్ ఆఫర్ కింద మనం twenty five percent discount up to May thirty first వరకు ఇస్తున్నాము.
Okay wow, so nice.
అందరు వచ్చి ఎంజాయ్ చేయండి madam.
<laughs> Yeah
We will be having a fun in this place, I can assure that ma'am for you people.
yeah yeah sir sir నేనైతే ఈ వాల్ పెయింట్స్ చూసాను డిఫరెంట్ గా కొండపల్లి కేఫ్ అని చెప్పి అండ్ గ్రేట్ ఫుడ్ అండ్ అక్కడ కూడా డివోషన్ అని చెప్పి పెట్టారు. చాలా Beautiful గా ఉంది సార్.
Yes ma'am.
అసలు దాని యొక్క మోటివ్ ఏంటి సార్?
అందరికీ అసలు యాక్చువల్ కాకినాడ ఏంట ఏంటి, కాకినాడలో ఏం స్పెషాలిటీస్ ఉన్నాయి.
Yeah
if you మీరు అటు ఒక వాల్ చూసారనుకో, కాకినాడలో హైలైట్ ప్లేసెస్ ఉన్నాయి, ఆ వీటికి ఒక హైలైట్ చేసినాం.
okay
ఇంకో దగ్గర మీరు చూస్తే ఫుడ్కి సంబంధించినవి ఉన్నాయి, దాన్ని ఒక స్పెసిఫికేషన్ అసలు అందరికి వస్తుంది.
food yeah sir
ఇప్పుడు బయట నుంచి వేరే ప్రాంతం నుంచి వస్తారు, వేరే ప్రాంతం నుంచి వచ్చే కస్టమర్స్ కూడా కాకినాడలో ఇంత స్పెషాలిటీ ఉందని చాలా మందికి రీచ్ లేదు. ఇది ఇప్పుడు మేము రీచ్ చేయడానికి అదొక కాన్సెప్ట్ తోటి వచ్చాం.
okay
ఎందుకంటే ఫారినర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళకి ఉండండి అంటే ఇప్పుడు కొందరు వచ్చే ఇక్కడ ఫారినర్స్ సగం మంది ఓఎన్జీసీ గురించి వస్తారు.
yes sir yes
వాళ్ళు వచ్చినప్పుడు ఇన్ష స్టెప్ ఇన్ అయినాగానే మాకు క్వశ్చన్ చేస్తారు, ఇదేంటంటే ఇవన్నీ కాకినాడ ప్లేసెస్ సార్, ఇవన్నీ కాకినాడ ఫుడ్ అలవాట్లు, ఇక్కడ కాకినాడలో ఈ టెంపుల్స్ కూడా ఉన్నాయంటే వాళ్ళు కూడా ఇంకా ఒక రోజు రెండు రోజులు కాకినాడలో ఉండి టూరిజంను కూడా చూడాలని ఆస్వాదిస్తారని ఇది ఒక concept తోటి మేము ఇది తీసుకొచ్చినాం Madam.
yeah తీసుకొని వచ్చారు. Yeah sir, సో హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారని మేము విన్నాం sir actually.
actual Super ma'am, definitely.
So దానికోసం కూడా చెప్పండి సార్ ఒక.
Yes ma'am, మీకు హెల్తీ బ్రేక్ఫాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తున్నాం. What grand ఎట్లా ఉందో సేమ్ అదే మెనూ తోటి ఇస్తున్నాం.
Yeah yeah okay
We are taking precautions that ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో షుగర్ ఫ్రీ ఫుడ్ కూడా ఇస్తున్నాం వాళ్ళకి.
oh yeah so nice yeah sir.
Plus అటు కాకుండా మీకు హెల్తీ ఫుడ్ కూడా, డైట్ మీకు యాక్చువల్గా ఇక్కడ మెనూలో కూడా మేము ఎట్లా చేస్తున్నామంటే, coming days we are implementing ఒక ఫుడ్ తీసుకుంటే దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, అది దే దాంట్లో ఫైబర్ ఎంత ఉంటుంది, షుగర్ content ఎంత ఉంటుంది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము రీచ్ కావడానికి చూస్తున్నాం madam.
Oh okay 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 దాని Calculation మీరు.
Yes ma'am, yes yes.
So good sir.